Tirupati నగరంలో మార్చి ఒకటవ తేదీ జరిగే కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితులు గిడుగు రుద్రరాజు పిలుపునిచ్చారు. మంగళవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ Tirupati లో జరిగే బహిరంగ సభకు పార్లమెంటు సభ్యులు సచిన్ పైలట్, పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిల, పలువురు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొంటారని తెలిపారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, వైసీపీ, జనసేన పార్టీలు బీజేపీకి కొమ్ముగాస్తున్నాయని, ఆ పార్టీలను ఎవరూ నమ్మే పరిస్థితిలో లేరన్నారు. పదేళ్ల క్రితం బీజేపీ ప్రభుత్వం Tirupati బహిరంగ సభలో ప్రత్యేక హోదా కల్పిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి తొమ్మిదేళ్లు గడిచినా ఇంకా నెరవేర్చలేదన్నారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ ప్రత్యేక విభజన చట్టాన్ని పార్లమెంట్లో అమలు చేసిందన్నారు. ఈ చట్టం ద్వారా ప్రత్యేక హోదాతో పాటు విశాఖలో పరిశ్రమలు, విద్యారంగ సంస్థలు, వైద్యరంగ సంస్థలు, వెనుకబడిన రాయలసీమ ప్రాంతానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల కేటాయింపు జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మేలు చేసే విధంగా పథకాలను తీసుకురానుందని Tirupati లో జరిగే బహిరంగ సభలో వెల్లడించడం జరుగుతుందన్నారు. ఈ బహిరంగ సభలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో A P C C working president Janga Gautam, D C C జిల్లా అధ్యక్షుడు పోటుగారి భాస్కర్, పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ యొక్క ఎన్నికల సభను ఎందుకు నిర్వహించాలని భావిస్తుందంటే, పది సంవత్సరాల క్రితం ఏదైతే స్థలంలో స్వామివారి పాదాల చెంత ఆనాడు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుడు నరేంద్ర మోడీ గారు అక్కడ ఒక సమావేశాన్ని నిర్వహించి దాంట్లో ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా అనేటువంటి హోదాని మేము ఇస్తాము, భారతీయ జనతా పార్టీ మా ఎన్నికల ప్రణాళికలో పెట్టింది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. పది సంవత్సరాలుగా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆనాడు యూపీఏ ప్రభుత్వం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఒక పార్లమెంట్లో చట్టం చేసాం, విభజన హామీలు, implementation of A P reorganisation act రెండు వేల పద్నాలుగు పార్లమెంటు చట్టం చేసినప్పటికీ కూడా దానిలోని ఏ అంశాన్ని కూడా అమలు చేయలేదు.